Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సో ఎవరిదైతే నేమ్ ఎఫ్ లెటర్తో స్టార్ట్ అవుతుందో సో ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క కెరియర్, అలాగే పర్సనాలిటీ, వాళ్ళ లవ్ లైఫ్, అలాగే వాళ్ళ సక్సెస్, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎవరిదైతే నేమ్ ఎఫ్ లెటర్తో స్టార్ట్ అవుతుందో సో ఫ్రెండ్స్ వాళ్ళు చాలా లాయల్గా, ఆనెస్ట్గా, అలాగే చాలా రెస్పాన్సిబుల్గా అయితే ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు ఎప్పుడు కూడా న్యాయం వైపు మరియు నిజం వైపే అడుగులైతే వేస్తారు. సో వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉండని కూడా వాళ్ళు ట్రూత్కే సపోర్ట్ అయితే చేస్తారు. అలాగే ఫ్రెండ్స్, కొన్నిసార్లు వాళ్ళు డిఫరెంట్ రోడ్ మీద అంటే మరొక దారి మీద వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు నిజం మరియు న్యాయానికి సపోర్ట్ చేస్తారు కాబట్టి. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళలో కొంతమంది చాలా ఫన్నీగా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు చాలా ఆనెస్ట్గా ఉంటారు. ఎప్పుడూ కూడా వాళ్ళు ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఫ్రెండ్స్, వాళ్ళకు కొన్ని విలువలు, నైతిక విలువలు, మోరల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో వాళ్ళు వాటిని ఫాలో అయితే అవుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, వీళ్ళది యాటిట్యూడ్ అనేది చూసినట్లయితే చాలా ఆనెస్ట్ యాటిట్యూడ్ అయితే ఉంటుంది. సో వర్క్లో కూడా వేరే వాళ్ళకి బాగా హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళు ఒకరికి సపోర్ట్ చేయటం కానీ లేదా వాళ్ళని కిందకి చూపించడం కానీ ఎప్పుడు కూడా చేయరు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు ట్రస్ట్ విన్ చేయడం వీళ్ళకి చాలా ఈజీ. అంటే ఒకరి మీద అంటే వీళ్ళకి ఒకరి మీద ట్రస్ట్ బిల్డ్ చేయడం అనేది చాలా ఈజీగా అయితే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళు ఈజీగా ఒకరికొకరి మనసుల్ని ఈజీగా గెలుచుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు లవ్ రిలేషన్షిప్ మీద ఎప్పుడు కూడా అంత త్వరగా గివప్ అయితే ఇవ్వరు. సో ఫ్రెండ్స్, వీళ్ళ లాయల్ సర్కిల్ ఆఫ్ ఫ్రెండ్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు always ready to help. So ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగినప్పుడు వీళ్ళు చాలా త్వరగా వాళ్ళకి స్పందించడం అయితే జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, అది ఏదైనా రిలేషన్షిప్ అయినా లేదా ఫ్రెండ్షిప్ అయినా కూడా. ఇంకా రెస్పాన్సిబిలిటీ గురించి చూసినట్లయితే సో వీళ్ళకి ఏదైనా రెస్పాన్సిబిలిటీ అనేది ఇచ్చినప్పుడు వాళ్ళు లీడర్గా నిలబడి సో ఆ వర్క్ అనేది త్వరగా ఫినిష్ అయితే చేయటం అయితే జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, వాళ్ళకి ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఓనర్షిప్ అయితే తీసుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ నేచర్ అనేది అలానే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ షార్ట్ టెంపర్ గురించి మాట్లాడినట్లయితే ఇది వాళ్ళకి చాలా కామన్ నెగిటివ్ అనేది చెప్పుకోవచ్చు. సో వీళ్ళకి షార్ట్ టెంపర్ అయితే ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళ పర్సనల్ లైఫ్ అలాగే వాళ్ళ వర్క్ లైఫ్పై కొంచెం ప్రభావం అయితే చూపుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.